హాయ్ హలో గాయస్, అందరికీ నాలుగో శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome back to our channel Devi Paramesh vlogs అండి. ఈరోజు నేను శ్రావణ శుక్రవారంలో వచ్చే నాలుగో శుక్రవారం పూజ ఎలా చేసుకున్నానో మీకైతే వీడియోలో అయితే చూపించేస్తున్నాను. సో మీరు ఏ విధంగా చేసుకున్నారో నా కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. ఇప్పుడు ముందుగా మన అమ్మవారికి ఎంతో ఇష్టమైన పసుపు అండి. పసుపు కాళ్ళకి ఏ విధంగా రాసుకోవాలో చూపించేస్తాను. చాలామంది పసుపు మామూలుగా చేతిలో వేసేసి అలా రాసేసుకుంటారు. సో అలా కాకుండా నేను కాళ్ళకి పసుపు ఏ విధంగా రాసుకోవాలో చూ ఇలా కాళ్ళకి నిండుగా రాసుకోవాలండి. పసుపు అనేది మనం అలా ఎప్పుడూ చేయము, కానీ శ్రావణ మాసంలో ఒక్క వీక్ అయినా ఇలా ఈ విధంగా పసుపు రాసుకుంటే చాలా బాగుంటుంది. చూసారండి కాళ్ళు ఎంత పసుపు పచ్చిగా కనిపిస్తున్నాయో. ఓకే గైస్, వీడియోలో వీడియో అయితే కంటిన్యూ చేశాను. ఇంక ఇప్పుడు నేను గడపకైతే పసుపు రాసి బొట్లను అయితే పెట్టేస్తున్నానండి. ఇలాగ ముందు పసుపు అయితే రాసేసుకుంటున్నాను. సో విధంగా అయితే పసుపు రాసి బొట్లను అయితే పెట్టేసుకుంటున్నానండి నేను. కిందని కూడా ఇక్కడ ముంత పెట్టుకోవడానికి చిన్న ముగ్గు అయితే వేసేస్తాను. ఇక్కడ చిన్న చిన్న బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. సో ఈ విధంగా అయితే ముందుని కూడా బొట్లు అయితే పెట్టేసుకున్నానండి. ఈ విధంగా చూసారా, ద్వారమందం బొట్లను అయితే పెట్టేసుకుంటున్నాను ఇలాగా. సో తులసమ్మ దగ్గర అయితే ఈ విధంగా బొట్లను అయితే పెట్టేసుకున్నానండి. దీపం పెట్టుకోవడం ఉంది. ఇంకా ఇంటి బొంగ అయితే ఇలా ముగ్గు అయితే వేసేసుకున్నాను. తర్వాత మాలన్నిటికి పసుపులు రాసి ఇలా బొట్లను అయితే పెట్టేసుకున్నానండి. సో ఇప్పుడు నెక్స్ట్ అయితే ఇంక పూజ చేసేయడమే. పూజకి అయితే రెడీ అయిపోదాం. నెక్స్ట్ ఇవి మేడపైన అయిపోవచ్చింది, ఆఫ్ చేసినట్టుంది మా అమ్మ. నైవేద్యం కింద అయితే సేమే చేస్తాను. మామిడి తోరణాలు అన్నీ పెట్టేసి పూజకైతే ఈ విధంగా రెడీ చేస్తున్నాను. ఇంకా నేను నెక్స్ట్ దీపం వెలిగించుకుంటాను. పూజకైతే అన్నీ సిద్ధం చేసేసుకొని దండలు అయితే వేసేసాను. ఇప్పుడైతే ఇంకా బొట్లని నెక్స్ట్ పువ్వులను అయితే అమ్మవారికి పెట్టేస్తాను. ఈ విధంగా అయితే పువ్వులన్నిట్లో అలంకరించేసుకున్నాను. నెక్స్ట్ దీపం పెడతాను. ఇప్పుడు అన్నీ సిద్ధం చేసేసుకున్నాను, పువ్వులన్నీ రెడీ చేసేసి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇంక దీపం వెలిగించడం పూజ అయితే అవుతుంది. ఇప్పుడు దీపం అయితే వెలిగిస్తున్నాను. ఇలా పట్టుకో.
మనకి ఏకహారతితో దీపం వెలిగించాలి కదా, లేదంటే అగరబత్తులతోనే వెలిగించుకోవచ్చు. నేనైతే ఇలా అగరబత్తులతో అయితే దీపం వెలిగించేస్తున్నాను. మనం ముందుగా వినాయకుడికి అయితే కదండి పూజ చేసుకుంటాము. సో ఈ విధంగా అయితే దీపం అయితే వెలిగించేస్తున్నాను నేను. నైవేద్యంగా అయితే సేమియాని కూడా పెట్టేసుకుంటున్నాను నైవేద్యంగా. ఇంకా నెక్స్ట్ కొబ్బరికాయని కూడా కొట్టేసాను. చూపించు కొబ్బరికాయ. కొబ్బరికాయ నన్ను తీయి, ఇలా పైకి పెట్టుకోండి. నెక్స్ట్ ఏమో కొబ్బరికాయ అరటిపళ్ళు కూడా అయితే పెట్టేసుకుంటున్నాను అమ్మవారికి. ఈ విధంగా అక్షింతలు వినాయకుడి దగ్గర పూజ చేసేసుకొని వినాయకుడికి అక్షింతలు వేసేసుకొని ఆ పైన కూడా అక్షింతలు అయితే వేసుకుంటున్నాను. ఇంకా వెనక్కి ఇలాగ ఇలాగ పూజ అయితే అంతా కంప్లీట్ అయిపోయింది. ఈ విధంగా అయితే పూజ అయితే చేసేసుకున్నాను. నెక్స్ట్ హారతి అయితే వెలిగించేసాను. మంగళాయ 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 మంగళ మంగళ మనోహరాయ శాశ్వతాయ మంగళం జయమంగళం నిత్య శుభమంగళం. సో ఈ విధంగా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ తులసమ్మ దగ్గర పూజ అయితే చేసేసుకున్నాను. తులసమ్మ దగ్గర కూడా ఈ విధంగా అయితే దీపం అయితే పెట్టేసుకున్నాను. అమ్మవారికి ప్రసాదంగా నైవేద్యంగా సేమియా అయితే చేశాను కదా. సో తులసమ్మ దగ్గర కూడా పూజ అయితే అయిపోయిందండి. ఫోర్ వీక్స్ అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్గా ఏ ఆటంకులు అడ్డంకులు రాకుండా ఆ అమ్మవారి కరుణ కటాక్షాలు నాపై ఉంటున్నాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా చేసుకున్నాను పూజ చూసారు కదా గాయస్, మీరు ఏ విధంగా చేసుకున్నారో నా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thanks for watching. Thank you all. శుక్రవారాలు ఫోర్ వీక్స్ కంప్లీట్ అయిపోయాయండి. పూజలన్నీ నేను ఫోర్ వీక్స్ కూడా చక్కగా చేసుకున్నాను. సో అమ్మవారి దయ అంతా నా మీద ఉంటుంది కాబట్టి నేను నాకు ఫోర్ వీక్స్ అసలు ఏ అడ్డంకులు రాకుండా పూజ అయితే చేసేసుకున్నానండి. సో మీ విధంగా ఏ విధంగా చేసుకున్నారో నా కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. Thanks for watching. Thank you all.
మణి ద్వీప
నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని దీపాలు మంత్రరూపిణి
మణి పరిమళ పుష్పాలెన్ను
వేలు అనంత సుందర
పూలు చలం చలం మనసు మణి ద్వీపానికి మహానిధులు సుగంధ పుష్పాలెన్నో వేలు అనంత
సుందర సువర్ణ పూలు
చలం బలం మనసులు
మణి ద్వీపానికి మహానిధులు
లక్షల లక్షల
లావణ్యాలు లక్షల లక్షల
సంపదలు
లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు పారిజాతవన సౌగంధాలు సురాదినాదుల సత్సంగాలు గాంధర్వాదుల గాన స్వరాలు మణిద్వీపానికి మహానిధులు శ్రీ భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము అది ఏ మనకు కైవల్యము.
పద్మరాగముల సువర్ణములు
అది ఆమడల పొడవు నగలవు మధుర మధుర మగు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు.
ఆరు బలి నాలుగు కళామతల్లు
పంచలనసగే
పదారు శక్తులు పరివారముతో
పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు. అష్టసిద్ధులు నవనవ నిధులు అష్టదిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు.
కోటి సూర్యులు ప్రచండ కాంతులు
కోటి చంద్రుల చల్లని వెలుగు
కోటి తారకల వెలుగు జిలుగులు
మణిద్వీపానికి మహానిధులు. శ్రీ భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము అది ఏ మనకు కైవల్యము.
కంచు గోడల ప్రాకారాలు
రాగి గోడల చతురస్రాలు ఏడామడుల రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు. పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు.
ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపు కోటల వైడూర్యాలు పుష్యరాగమణి
ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు.
సప్తకోటి గణ మంత్ర విద్యలు
సర్వ శుభప్రద ఇచ్ఛాశక్తులు శ్రీ గాయత్రి జ్ఞాన శక్తులు మణిద్వీపానికి మహానిధులు.
శ్రీ భువనేశ్వరి సంకల్పమే
జనించే మణి ద్వీపము దేవదేవుల నివాసము, అది ఏ మనకు కైవల్యము, అది ఏ మనకు కైవల్యము. మిలమిలలాడే ముత్యపురాసులు, తలతలలాడే చంద్రకాంతము, విద్యుల్లతలు మరకతమనులు మణిద్వీపానికి మహానిధులు. కుబేర ఇంద్ర వరుణ దేవులు, శుభాలను సగే అగ్నివాయువు, భూమి గణపతి పరివారములు మణిద్వీపానికి మహానిధులు. భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు, పంచభూతములు పంచశక్తులు, సప్త ఋషులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు. కస్తూరి మల్లిక కుందనవ సూర్యకాంతుల మహాగ్రహాలు, ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి మణిద్వీపాలు. శ్రీ భువనేశ్వరి సంకల్పమే జనయించే మణిద్వీపము, దేవదేవుల నివాసము, అది ఏ మనకు కైవల్యము, అది ఏ మనకు కైవల్యము. మంత్రిని దండిని శక్తి సేనలు, కాళికరమణి సేనాపతులు, ముప్పది రెండు మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు. సువర్ణ రజిత సుందరగిరులు, అనంతదేవి పరిచారకులు, గోమేదకమణి నిర్మిత గుహలు మణిద్వీపానికి మహానిధులు. సప్త సముద్రములనంత నిధులు, యక్ష కిన్నెర కింపురసాదులు, నానా జగములు నది నదములు మణిద్వీపానికి మహానిధులు. మానవ మాధవ దేవగణములు, కామధేనువులు కల్పతరువులు, సృష్టి స్థితి లయ కారణమూర్తులు మణిద్వీపానికి మహానిధులు. శ్రీ భువనేశ్వరి సంకల్పమే జనియించే మణిద్వీపము, దేవదేవుల నివాసము, అది ఏ మనకు కైవల్యము, అది ఏ మనకు కైవల్యము. కోటి ప్రకృతుల సౌందర్యాలు, సకల వేదములు ఉపనిషత్తులు, పదారు రేకుల పద్మశక్తులు మణిద్వీపానికి మహానిధులు. దివ్య ఫలములు దివ్యాశ్రములు, దివ్య పురుషులు వీరమాతలు, దివ్య జగములు దివ్య శక్తులు మణిద్వీపానికి మహానిధులు. శ్రీ విఘ్నేశ్వర కుమారస్వామి జ్ఞానముక్తి ఏకాంత భవనము, మణి నిర్మిత మగు మండపాలు మణిద్వీపానికి మహానిధులు. పంచభూతములు యాజమాన్యాలు, ప్రవాల రసాలు అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు మణిద్వీపానికి మహానిధులు. చింతామణులు నవరత్నాలు నూరామడల వజ్రపురాసులు వసంతవనములు గరుడ పచ్చలు మణిద్వీపానికి మహానిధులు. దుఃఖము తెలియని దేవీ సేన నటనాట్యాలు సంగీతాలు ధనకనకాలు పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు. పద్నాలుగు లోకాలన్నిటిపైన సర్వలోకమే లోకము గలదు, సర్వలోకమే ఈ మణిద్వీపం. సర్వేశ్వరి కలి శాశ్వత స్థానం. చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపములు. శ్రీ భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము. దేవదేవుల నివాసము, అది ఏ మనకు కైవల్యము, అది ఏ మనకు కైవల్యము. మణిగణ ఖచితాభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణి ద్వీపములు. పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్పించనచు అపారధనము సంపదలిచ్చి మణి ద్వీపేశ్వరి దీవిస్తుంది. పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్పించనచు అపరాధనము సంపదలిచ్చి మణి ద్వీపేశ్వరి అర్పిస్తుంది. నూతన గృహములు కట్టిన వారు మణి ద్వీప వర్ణను తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే, అష్ట సంపదలు తులతూగేరు. నూతన గృహములు కట్టిన వారు మనసు తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే, అష్ట సంపదలు తులతూగేరు. శివ కామేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణి ద్వీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చొనినంట కోటి శుభాలను సమకూర్చుకొనుటకై. శివ కామేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణి దీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చొనినంట కోటి శుభాలను సమకూర్చుకొనుటకై. శ్రీ భువనేశ్వరి సంకల్పమే జనించే మణి ద్వీపము, దేవదేవుల నివాసము, అది ఏ మనకు కైవల్యము, అది ఏ మనకు కైవల్యము, అది ఏ మనకు కైవల్యము.